మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ దేశంలో ఉన్న ప్రతి పార్లమెంట్ అ- అసెంబ్లీ సెగ్మెంట్ ఎలక్షన్లలో ఓటింగ్ శాతం పెరగడానికి వివిధ కళాశాలల్లో, విద్యా సంస్థలు, కార్పొరేట్ హాస్పిటల్లో, సినిమా హాల్, IT company, విద్యా సంస్థలు, కార్పొరేట్ కార్యాలయాలు, బార్లు, రెస్టారెంట్లు, వైన్ షాపులు, ఆర్టీసీ, ప్రైవేట్ ట్రావెల్స్, దేశ వ్యాప్తంగా ఉన్న అన్ని టోల్ గేట్లు, వ్యాపార సంస్థలు, దుకాణ సముదాయంలో, దేశ వ్యాప్తంగా నడుపుతున్న వివిధ పరిశ్రమలలో ఎన్నికలకు ముందుగా ఓటు మీద, ఓటు హక్కుల మీద ఎవరికి వారు ప్రతి ఒక్కరి తమ విధంగా ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి ప్రచారం, అవగాహన కల్పించడానికి కోలా రవీందర్ ముదిరాజ్ అన్నారు. ముఖ్యంగా పోస్టల్ ఉపయోగించుకునే వారు ఓటు హక్కు వినియోగంపై తోటి ఉద్యోగస్తులకు ఓటు వేస్ట్ చేయకుండా తప్పకుండా ఓటు వేసే విధంగా ప్రయత్నించాలి. ఓట్ల శాతం పెరగడానికి అన్ని సంస్థలు వాళ్ళు వాళ్ళ ఆదాయంలో ఒకటి పాయింట్ రెండు శాతం డిస్కౌంట్ రూపంలో, పారితోషిక రూపంలో ప్రకటించి అవగాహన కల్పించాలి. పైన పేర్కొన్న అన్ని వర్గాల వారు ఓటు హక్కు వినియోగించుకోలేని పక్షంలో ప్రతి ఒక్కరిని చేతికి చిరాకచగ్గా చూసి వారి విధులను విధులకు అనుమతిస్తే జరిగే ఎన్నికల్లో కాకుండా ముందు ముందు జరగబోయే స్థానిక అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన పోలింగ్ శాతం పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఒక శాతం ఓటింగ్ దేశ రాష్ట్ర రాజకీయాలను మార్చేస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ సహృదయంతో ఆలోచన చేసి ఓటు వేసి చుట్టుప్రక్కల వారు వేసే విధంగా చూడాలని కోలా రవీందర్ ముదిరాజ్ అన్నారు.
ఓటు వేసినట్లుగా వేలిపై ఇంకుడు గుర్తు లేకపోతే ఓటు వేసినట్టుగా వేలిపై ఇంకుడు గుర్తు లేకపోతే ఆర్టీసీ బస్సులోకి, షాపింగ్ మాల్లోకి, సినిమా హాల్లోకి అనుమతి ఇవ్వరాదు.
మళ్ళీ ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చెప్పు.
ఓటు హక్కు వినియోగించుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోండి.
ఓటు వేసినట్లుగా వేళ్ళకు ఇంకు గుర్తు ఉంటేనే రేషన్ షాపులో వారం రోజులు అనుమతి ఇవ్వాలి.
వేసినట్లుగా చేతికి ఇంకు గుర్తు ఓటుకి ఓటు వేసినట్లుగా ఇం ఓటు వేసినట్లుగా వేలుకు ఇంకు పెడితే వారం రోజులు షాపింగ్ మాల్కు ఓటు వేసినట్లుగా చేతికి ఇంటి ఇంకు పెడితే ఓటు వేసినట్లుగా వేళ్ళకు ఇంకు పెడితే షాపింగ్ మాల్కు వారం రోజులు అనుమతి ఇవ్వాలి.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, స్టార్టింగ్ నుంచి చెప్పు. మళ్ళీ చెప్పు. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, ఉండు.
ఓటు వేసినట్లుగా వేళ్ళకు ఇంకు పెడితే షాపింగ్ మాల్లకు ఒక వారం రోజులు అనుమతి ఇవ్వాలి.
ఓటింగ్ శాతం పెంచడానికి ఎన్నికల కమిషన్, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా సంఘాలు, వివిధ విద్యావేత్తలు అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి పోలింగ్ శాతం పెంచే విధంగా ప్రయత్నం చేయాలని, ఓటు వేయని వారికి ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలని పిల్లలు చెప్పడం జరిగింది. ఈరోజు నలభై శాతం పోలింగ్లో నలుగురు నిలబడితే ఒక్కొక్కరి తొమ్మిది ఓట్లు వచ్చి ఒక ఆయనకు పదమూడు ఓట్లు వచ్చినోడు ఈరోజు రాజ్యం ఏలడం, అరవై శాతం మంది ఓట్లు లేకపోవడం, ఎనభై శాతం వ్యతిరేకంగా ఉండి పది శాతం ఓట్లతోని గెలవడం ఈరోజు రాజ్యాంగాన్ని రచించడం చాలా బాధాకరం. కావున ప్రజలు రేపు ఎన్నికల రోజు తప్పనిసరిగా ఓటు వేసే విధంగా చదువుకున్న వారు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఆ క్యూ లైన్లో నిలబడి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా ప్రయత్నం చేయాలని. గతంలో చూసాం, కేంద్ర ప్రభుత్వంలో ఒక్క ఓటుతో తేడాతో కేంద్ర ప్రభుత్వం వాజ్పేయి ప్రభుత్వం పడిపోయింది. ఒక ఓటు విలువ ఎంత అనేది చెప్పలేం, కోట్లు మిలియన్ డాలర్ల విలువ. కాబట్టి తప్పనిసరిగా ఓటు వేస్తారని, ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని, ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని తెలియపరుస్తున్నాం.